Hello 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 Nikhil.
Hello Ganesh అన్న, వినిపిస్తుందా?
ఆ, ఆ, నిఖిల్ చెప్పు నిఖిల్, వినపడుతుంది.
ఈ ఏంటన్నా ఈ సారోళ్ళు పింఛన్లు ఇవ్వద్దు అంటున్నారు వీళ్ళందరికీ.
అవును నిఖిల్, ఏంటంటే మనం మన ప- ఆయన విజయసాయి రెడ్డి మన నాయకులు అంతా అన్నారు కదా, ధర్మాన ప్రసాద్ వీళ్ళంతా, అంటే మన వైసీపీకి సంబంధించిన వాళ్ళు తొంభై శాతం మంది వాలంటీర్లుగా ఉన్నారు అని చెప్పేసి ఆ దాన్ని మామూలుగా ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పెట్టుకొని ఆ, ఎన్నికల మామూలుగా ఎన్నికల విధులకు ప్లస్ ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ పంచడానికి, పింఛన్లు, డోర్ డెలివరీ ఇవన్నీ పంచడానికి దూరంగా పెట్టారనమాట.
అవును అవును.
వీళ్ళు పాల్గొనొద్దు అని చెప్పి.
ఓ ఓకే ఓకే
మనం పంచనీకి పోయినాం అనుకో, డబ్బులు పంచినట్టు అవుతుంది కదా.
అవునవును, కరెక్ట్ కరెక్ట్.
ఆ, ఓట్ల కోసం డబ్బులు పంచినట్టు అవుతుంది అని చెప్పేసి వాళ్ళు అట్లా దూరంగా పెట్టి మనం మళ్ళీ బెదిరిస్తామని చెప్పి ప్రజలని, లేదా వైసీపీకి ఓటేయని చెప్పి అంటామని చెప్పేసి.
కానీ మన మన కానీ మన నాయకులు ఏమంటారంటే చంద్రబాబు నాయుడు లెటర్ రాశారు, ఇలాగా పంచొద్దు అని అంటున్నారు, టీడీపీ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు అని అంటున్నారు అన్న.
ఆ. <laughs> అవునా? ఎప్పుడు చెప్పాను నీతో?
అదే అన్న మామూలుగా ఎమ్మెల్యే దగ్గర ఉంటాడు కదా అన్న.
ఉమ్, ఉమ్, అవునవును, నువ్వు రాలేదు, నువ్వు ఆ, నేను నిన్ను కూడా తీసుకుపోదాం అనుకున్నా కానీ మీటింగ్కి ఆ, మీ నాయన ఏదో పొలంలో పని అని చెప్తే ఇంకా నిన్ను పిలవలేదు.
ఓకే.
మేము పోయినాంలే, ఏడు మంది పోయినాం.
ఆహా, ఆహా, ఓకే.
ఆ, మన వాలంటీర్లు అందరం పోయింటిమి. పోయింటి ఇదే మాట, ఇట్లే ప్రచారం చేయండి, చంద్రబాబు వల్లే టీడీపీ వల్లే ఆగిపోయింది, వాళ్ళు ఇవ్వద్దని చెప్పారు. ఆ, అదే మేము ఉంటే గిన మీకు కూడా తరిగి ఇచ్చేవాళ్ళం కదా, ఇట్లా చెప్పమని ప్రజలకు ఆ, వాళ్ళ మీద రుద్దండి, టీడీపీ ఓటు లేకుండా చేయండి అని చెప్పేసి ప్రచారం చేయమని చెప్పి చెప్పారనమాట.
అవును. ఓ
అట్లా మే ప్రతి ఒక్కరు ఆల్రెడీ మేము స్టార్ట్ చేసినాం, నువ్వు కూడా మీ ఇంట్లోకి స్టార్ట్ చేయి, చెప్పు అందరికి.
సరే అన్న, సరే అన్న. కానీ బాగా వాడి దుబ్బేస్తున్నారు అన్న మనల్ని నిజంగా చెప్పాలంటే.
ఉమ్, ఉమ్, ఆ,
ఐదు ఐదు వేలు ఇచ్చి బాగా వాడుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ గెలిచిన తర్వాత అయినా ఏం చేస్తారు అన్న.
ఉమ్, ఉమ్. ఏమో జీతాలు పెంచుతా అంటున్నారులే, కానీ మనం ముందు మన ప్రభుత్వం రావాలా, జగనన్న గెలిచ గెలవాలా, జగనన్న గెలిస్తేనే మనకి ఏదన్నా కానీ.
అవును, కనీసం ఈసారి
మళ్ళీ మనల్ని వాలంటీర్గా తీసుకుంటా అంటున్నారు కదా.
అవునవును, కరెక్ట్ కరెక్ట్.
ఆ?
అవును.
మనం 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 గెలవాలన్నమాట, టీడీపీ అనేది గెలవకూడదు. ఆ, ఎట్టి పరిస్థితుల్లో మన జగ మన జగనన్నే గెలవాలి.
టీడీపీ గెలిస్తే టీడీపీ గెలిస్తే ఏమవుతుందంటే అసలు ఉన్నటివే తీసేస్తారన్న వీళ్ళు, టీ వాలంటీర్లు మొత్తం తీసేస్తారు.
ఆ. ఆహా లేదు, చంద్రబాబు వాలంటీర్లు కొనసాగిస్తున్నా అంటున్నారులే, కొనసాగిస్తున్నాడు, జీతం పెంచుతా అంటున్నారు. అవన్నీ కాదు కానీ మనం వాళ్ళు పెంచినా మనకి మన జగనన్న గెలవాలా. మనం గెలవాలంటే మనం ఏం చేయాలా, కంపల్సరీ ఇట్లా పింఛన్ లేకుండా చంద్రబాబు అడ్డుపడినాడు, టీడీపీ టీడీపీ వాళ్ళు ఆ, ఇవ్వకుండా చేశారని చెప్పేసి మనం ఆ విధంగా ప్రచారం తీసుకుపోవాలి.
అవును అవును,
ఉం?
అంతే అంతే అన్న, అంతే అన్న.
ఇప్పుడు మన వాళ్ళు ఇప్పుడు తెలిసిందే, మన ఇప్పుడు మనకి ఇప్పుడైతే ఆడ ఐదు వేలు ఆ, ఇవన్నీ ఇచ్చినాయి ఊరికే నెల నెల ఐదు వేలు ఇచ్చింది కదా మనకి. వాళ్ళ ఎమ్మెల్యే ఏమన్నా సరే మీరు ఇది చేసుకోరి, లేదా చిన్న పని కాంట్రాక్ట్ చేసుకుని మీ ఊర్లో అని చెప్పి ఏమని చెప్పారా? మనం అవన్నీ చెప్పుకోకూడదు ఇంకా బయటికి.
అవునవును,
హ్మ్. హ్మ్. కానీ నెక్స్ట్ అయినా ఏమో చూస్తా అంటున్నారు మరి. మన ఎమ్మెల్యే అయితే చెప్పాడు. నెక్స్ట్ కంపల్సరీ మనం గెలిస్తే గిన మీకు ఏదైనా చేస్తామా జగన్ మామూలుగా వాలంటీర్లకు చేయాలని చెప్పేసి ఉన్నాడు.
ఓకే. అవునవును. కా మనమే కదన్నా కీ కాదన్నా మనమే కదన్నా సీఎం తర్వాత కీలక పాత్ర పోషిస్తున్నది దీంట్లో.
ఆ, మీరు మంచిగా పార్టీకి సేవ చేయండి. ఆ, కరెక్టే. కానీ ఈ లోకల్ నాయకులకు మన మీద అంత ఏడుపు అన్నమాట.
ఉమ్.
అవు మన ప్రజలు మన దగ్గర రాకుండా అందరూ వాలంటీర్ల దగ్గరికి పోతుందని చెప్పేసి వాళ్ళు అన్- అట్లా ఆ విధంగా ఉంది.
అవునవును. అవును కరెక్ట్.
ఉమ్, కానీ వీళ్ళు ఏమంటారు, మన ఎమ్మెల్యే ఏమైనా కంపల్సరీ మీరు చేయండి అమ్మా, వాలంటీర్కి చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది, జగనన్న మీ మీద చాలా నమ్మకం పెట్టుకున్నాడు.
ఆ, అవును.
ఆ, కానీ మా వేరే అన్న ఉండాలి, ఒరే నాయన మీరు పోకరా, ఎలక్షన్ కమిషన్ మిమ్మల్ని బొ- ఆ, కేసు పెడుతుంది, ఆ, మీరు పార్టీకి పనిచేస్తే గినా మీ ఉద్యోగాలు పోతాయని చెప్పేసి అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే ఏం చేయాలో అర్థం కాలే. కానీ తప్పదు ఇంక మనము జగనన్న కోసం.
కా ఈ- ఈ- కాదు, ఇప్పుడు ఇప్పుడు తీసేస్తారు, మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చేసారు, మళ్ళీ వేస్తారు కదా ఒకవేళ.
ఆ, వేస్తారు వేస్తారు. రాకపోతే అప్పుడు మనం జైలుకి పోవాల్సింది వస్తుంది తెలుసా, అది కూడా ఆలోచన చేసుకోవాలా.
వేయాలి మళ్ళీ తప్పదన్న ఇంకా అన్నీ అన్నీ తెగించేసినాం మనం.
ఉమ్. తప్పదులే, మనం ఏంటంటే మన పార్టీ జగన్ తెగించేసినాం కాబట్టి ఇంకా అదే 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 చేద్దాం అనుకుంటున్నా.
ఉమ్, ఉమ్. ఓకే, నేను చెప్తానులేనా, చెప్తాను నేను ఈరోజు సాయంత్రం వెళ్ళి సాయంత్రం వెళ్ళేసి ఆ, ఒకరికి ఒకరికి చెప్తాను.
చెప్పు, అందరికి బాగా చెప్పు. ఆ, ఆ. మన ఊర్లో ఆ, ఆ, మన మొత్తం మన సచివాలయ పరిధిలో ఏ ఒక అస- ఆ, వంద ఓట్లు కూడా రాకూడదు. మూడు వేల ఓట్లలో వంద ఓట్లు కూడా రాకూడదు.
అవును. ఓకేనా, ఓకే.
ఆ, సరేనా?
ఓకే.